ఎస్, సో చాలా హ్యాపీ అన్న, ఆయన చాలా బాగా జరిగింది అసలు. ఆ క్రౌడ్ చూసి నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక ఫైవ్ హండ్రెడ్ అంటేనే పెద్ద థియేటర్ ఎక్కడ పోతాం అనుకున్నాం, అట్లాంటిది వెయ్యి మంది పైగా వచ్చి సో మన సినిమాని చూసి బాగుందని అప్రిషియేట్ చేయడము, ఆ సపోర్ట్, ఆ ఎంకరేజ్మెంట్ మనకి ఇంకా ఎంకరేజ్మెంట్ ఉంటే ఇంకా బాగుంటుంది, మంచిగా చేసుకుంటాం కదా.
అక్కడ మధు కూడా ఒకసారి చెప్పు.
ఉమ్.
యాక్చువల్ అంటే అంత క్రౌడ్, అన్ని షోస్ మనం ఫుల్ అవుతానని మనం ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. యాక్చువల్ అంటే ఇమీడియట్ గా రాశి వాళ్ళు టూ థర్టీకి ఒక షో ఆల్రెడీ ఫుల్ మనకి క్లారిటీ ఉంది.
గట్టిగా. ఉమ్.
ఫైవ్ క్లాక్ షో అనేది మనం అసలు ఎక్స్పెక్ట్ చేయలే.
ఇంకో ఇంకోటి మనం ఏం మిస్
ఉమ్. మనం షో కూడా పెంచుకున్నాము మన క్రౌడ్ వల్ల.
ఇంకోటి మనం ఏం మిస్ అయినామంటే ప్రతి ఒక్కరూ సత్యం టాకీస్ అనే దానికోసం మనం సత్యం సినీ కాంప్లెక్స్ అని వేసేసాం.
ఉమ్.
అదొక పాయింట్, అదొక
అది ఇంకోటి ఏమంటే రాజు రాశ్రీ అంటే ఎవరికి తెలియదు, ప్లస్ వాళ్ళు డివైడ్ చేసింది కూడా మనకి తెలియదు.
ఉమ్.
మనం ఏమన్నాం, సత్యం సినీ కాంప్లెక్స్ అంటే ఎక్కడ వేస్తారో మనకి తెలియదు, వేస్తారు అనుకున్నాం.
ఉమ్. ఉమ్.
కానీ వాళ్ళు రాజశ్రీ ఇచ్చినారు, ఏదో ఇచ్చినా మనకి ఆనందం.
ఆ.
వాళ్ళకు సినీ యాజమాన్యం కూడా మనము
సార్ అసలు మన థియేటర్
ఉమ్. ఆ,
చెప్పుకోవాలి మనం.
రియల్ గా
రాజ థియేటర్ కూడా చాలా బాగుంది అన్న. థియేటర్ కూడా చాలా బాగుంది, ఏమనుకుంటే ఏమని చాలా బాగుంది థియేటర్.
క్వాలిటీ బాగుంది.
ఆ సౌండ్ క్వాలిటీ కానీ
ఇంకా సీట్స్ కూడా అది కొంచెం ఓల్డ్ అవడం వల్ల ఎక్కువ సీట్స్ ఉన్నాయి కాబట్టి చాలా మంది పడుతున్నారు. ఏం లేదన్నా వెయ్యి మంది పైగా నిన్న మన దాన్ని చూడడం అనేది నిజంగా ఒక మంచి సంఘటన.
ఆల్మోస్ట్ రియల్లీ మేము కౌంట్ చేసి లెక్క వేసుకుంటే లెవెన్ హండ్రెడ్ దాటింది సార్, లెవెన్ హండ్రెడ్ దాటింది. సో ఇంకా దాని తర్వాత కౌంట్ చేయడానికి మానేసాం ఇంకా మనం.
ఇంకో విషయం ఏమంటే అదం లోకల్ వాళ్ళు సినిమా తీస్తారు కదా, ఏదో ఒక నూరు మంది యాభై మంది వస్తారు అనుకో ఉండొచ్చు. కానీ ఇది అఖండకి బాలయ్యకి వచ్చినంత క్రౌడ్ వచ్చేసింది, మనకి చాలా సంతోషం. ఇంకా ఆ విషయం మనం చాలా చెప్పుకోవాల్సిన దగ్గర విషయం.
సార్ యాక్చువల్ అంటే వేరే థియేటర్ వాళ్ళకి షోకి షోకి ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఉంటది. మనదే ఒక ఫైవ్ మినిట్స్ కూడా గ్యాప్ లే. ఒక పక్కన ఇక్కడ పంపించడము, ఇక్కడ ఇక్కడ లోపల పంపించడం అసలు
అవుట్ ఇట్లా ఇట్లా ఏ అది హైలైట్ అనేది ఇట్లా అవుట్
వాళ్ళు
ఒక ఒక రౌట్ ఇక్కడ ఇన్, ఒక రౌట్ ఒకరు ఇన్.
ఇట్లా ఇన్ ఇట్లా ఏం మాట్లాడక లేదు అది.
ఆ ఇంకో ఆనందం ఏమంటే ఆ జనం వస్తుంటే అందరు ఇటు కాదు బ్లాక్ బస్టర్ అంటున్నారు.
అవును,
ఉమ్.
బ్లాక్ బస్టర్
అంటే మనది ఎంత
చాలా బాగా చేసినారు,
మనల్లు అని అందరూ గుర్తించడం
జనాలు మనల్ని మెచ్చుకుంటున్నారు,
మన ఆదోనిలో ఇంత బాగా చేస్తారా అని ఆయన మహారాజ్ సార్ కూడా అంటే ఓనర్- ఆయన ఓనర్ కూడా చాలా బాగా అన్నాడు, బాగా తీసినారు బాబు సినిమా మంచిగా తీసినారు, మీరు ఇంకా తీయండి మేము సపోర్ట్ చేస్తామని వాళ్ళు కూడా చెప్తున్నారు అన్న.
గ్రేట్ న్యూస్ అసలు. అది మాత్రం సూపర్. లేదు థియేటర్ వాళ్ళు కూడా అసలు మంచి సపోర్ట్ సార్, అసలు
చాలా హ్యాపీ దానికి అసలు చాలా బాగా
సపోర్ట్ చేసింది.
వాళ్ళు చాలా మంచి సపోర్ట్
మాట్లాడినారు.
నిన్న సపోర్ట్ కాదని మళ్ళీ ఏమన్నా మళ్ళీ వేసుకోండి, రేపు ఏమన్నా ఉంటే కూడా వేసుకోండి అని చెప్పినారు.
చేసుకోండి మేము సపోర్ట్ చేస్తామని ఎంకరేజ్ చేయడం అనేది గ్రేట్ న్యూస్ అసలు.
ఆ, ఆయన ఆ, చెప్పినారు ఆయన చెప్పారు, ఇంకో షో వాళ్ళు కూడా వేసుకుంటానని చెప్పారు.
ఆ గ్రేట్ అది అది ఎంకరేజ్ చేయడం అనేది చాలా గ్రేట్ న్యూస్ అసలు,
అసలు మంచిగా కూడా అది
అమౌంట్ విషయం తర్వాత మీరేమన్నా ఉంటే చేసుకోండి, ఆడించుకోండి అన్నాడు. మాకు అది ఇంకా ఆనందమే.
లేదన్నా నిజంగా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అన్న. నేను దీంట్లో ముఖ్యంగా నాకు నచ్చింది ఏంటి, నాకు గర్వంగా చెప్పుకునేది ఏంటి అంటే మన ఆదోని ఆర్టిస్టులే, మన ఆదోని యాక్టర్సే, ఎడిటింగ్ మన ఆదోనిలో, డబ్బింగ్ మన ఆదోనిలో, డిఐ మన ఆదోనిలో, డిసిపి కన్వర్షన్ మన ఆదోనిలోనే.
మంచి
సో ఇన్ని ఆదోని మన ఆదోనిలో వదిలినాం చూడు, అది యాక్చువల్ గా ప్రౌడ్ ఫీలింగ్. ఏ చిన్న వర్క్ కూడా కర్నూలు కానీ హైదరాబాద్ కానీ ఎక్కడికి పోకుండా మన ఆదోనిలో కూడా మనం ఒక సినిమా తీయగలం అని చేసి ప్యూర్ మన ఆదోని ఫిలిం గా మనం ప్రజెంట్ చేస్తాం కదా, అది ఒక చాలా గర్వకారణం.
అందుకే మనం ఇప్పుడు ఒక స్టెప్ వేసినాం కాబట్టి రెండో స్టెప్ ఏమంటే మనము సంక్రాంతి ఒక వారం టెన్ డేస్ తర్వాత ఏదైనా మనం ప్లాన్ చేసుకొని సినీ అసోసియేషన్ రిజిస్టర్ కూడా చేసుకుంటే రేపు ఏమైనా షూటింగ్ జరిగినా మనకు ఒక వాల్యుబుల్ ఉంటుంది. మన యాక్టర్స్ కూడా ఇప్పుడు నీ దగ్గర ఉండే టీమ్ లో కూడా ఎవరైనా ముందుకు వెళ్తారు, వాళ్ళు కూడా పెట్టుకుంటారు కదా.
బాగుంటుంది.
అదొక్క స్టెప్ వేయాలని చెప్పి ఒక సాటి నటుడుగా నేను మిమ్మల్ని కోరేది ఇదే.
ఏ చేద్దాం, దాంట్లో ఏముంది, నాకు కష్టంగా చేద్దాం, మనకు కావాల్సింది అదే.
పైగా ఇంకోటి ఏం ఇంకోటి ఏం తెలుసా సార్, అక్కడ నేను అందరూ మూమెంట్ ఏంటంటే చాలా మంది మన ఆదోన్లో కానీ చాలా మంది సినీ మీద పిచ్చితో ఉన్నారు. చాలా మందికి వాళ్ళ ఫ్యామిలీని కూర్చోబెట్టి సిల్వర్ స్క్రీన్ మీద చూపించుకోవాలనేది ఒక బిగ్గెస్ట్ డ్రీమ్ అది. నిన్న ప్రతి ఒక్కరు వచ్చి వాళ్ళు నా దగ్గరకు వచ్చి, అన్న ఫైనల్ గా మనం కనబడుతున్నాం అన్న స్క్రీన్ మీద, మన ఇంట్లో మన అమ్మ నాన్న చూస్తున్నారన్న. నిన్న మా అమ్మ గాని మా వైఫ్ గాని తర్వాత ఐశ్వర్య వాళ్ళ పేరెంట్స్ గాని ప్రతి ఒక్కరు ఆ కంట్లో నీళ్లు, అదొక ఆనందం, ఒక ఏదో ఒక పెద్ద సినిమా చూసినట్టు. ఒక నేను అంతా సార్ మాక్సిమం ఎట్లయిపోయిందంటే ఒక ఫెస్టివల్ మూడ్ లో ఉంది మన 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 ఏరియా సైడ్ అంతా ఒక ఫెస్టివల్ మూడ్ లో ఉంది మంచిగా, అందరు రెడీ అయిపోయి.
ఇంకో విషయం ఏమ ఇంకో విషయం ఏమదంటే మనకి ఎక్కడైనా పిలుస్తారు, ఆర్టిస్ట్ ఉంది మీకు క్యారెక్టర్ ఉంది అని, జస్ట్ అట్లా తీసుకొస్తారు. పెడతారో పెట్టరో కూడా తెలియదు. సినిమా వచ్చే వరకు మనం ఉంటామో లేదో తెలియదు. ఒకవేళ సినిమా వచ్చినాక జస్ట్ ఉంటాం, దాన్ని స్లో మోషన్ అట్లా పెట్టుకుంటున్నాం. ఇది అట్లా కాదు, మనమే ఉన్నాము, ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆ సంతోషం మనకి
కరెక్ట్.
ఏ అది మాత్రం మన అన్న మొత్తం ఇప్పుడు దాకా మన ఆదోని చరిత్రలో మొట్టమొదటిసారి అన్న మొత్తం మన ఆదోని వాళ్ళు మనమే ఉండడము,
వేరు. అది
With technicians,
each and every work ఆదోనిలో జరగడం ఇదే first time.
locations, technician.
so చాలా మంది అనుకుంటారు అనమాట, సినిమా అంటే కర్నూలు హైదరాబాద్ పోవాలా, ఈడేముంటది, ఆదోనిలో ఏం తీస్తారు. లేదు, ఆదోనిలో మనం కంప్లీట్ సినిమా చేయగలం ఎఫర్ట్ ఉంటే. మేము జస్ట్ కలిసి ఒక చిన్న టీం, ఒక ఇరవై మంది ఒక ఆర్టిస్టులు ఇంకో డైరెక్టర్లు కలిసి ఇంత చేసినామని ఇంత చేసినామంటే ఒకవేళ ఆదోనిలో ఇంతకు ముందు ఉన్న ఫిల్మ్ మేకర్స్ ఓల్డ్ వాళ్ళు కావచ్చు, కొత్త వాళ్ళు కావచ్చు, పాత వాళ్ళు కావచ్చు, అందరు కలిస్తే మనం ఇంకా the big cinema old pan India వరకు మనం ప్లాన్ చేయొచ్చునా.
Sir example example sir sir అంటే మనం ఒకసారి మైండ్ లో ఒకటి చెయ్యాలి అనుకుంటే మనం ఎక్కడికో పోవాల్సిన పనిలా ఉన్న దగ్గర కూడా చేయొచ్చు అనే దానికి ఇది ఒక ప్రూఫ్ అనమాట.
ఇప్పుడు నెక్స్ట్ concept అదే కదా మంది, ఇది సపోర్ట్ వాళ్ళు బాగుంటది మనకి.
ఈ ప్రూఫ్ ఎట్లా అంటే ఇప్పుడు ఒక డ్రైవింగ్ వస్తుంది వస్తుంది అని తెలుసు, వాడు ఎంత బాగా నడిపినా లైసెన్స్ లేనివానికి విలువ ఉండదు. మనం లైసెన్స్ లాంటి వాళ్ళం ఇప్పుడు ఎలాంటిదైనా తీయచ్చు.
ఆదోని ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, సో మీరు బయట సినిమాలు ఎన్నో ప్రైజులు పెట్టి చూస్తూ ఉంటారు, వాళ్ళ ఫేస్లు కూడా మీకు కొంచెం క్లారిటీ ఉండదు. మేము కూడా ఒక సినిమా అభిమానులే. సో మన ఇంట్లో వాళ్ళని మనమే ఎంకరేజ్ చేయాలి, మన ఆధునిక పీపుల్ ని మనమే ఎంకరేజ్ చేయాలి. మీరు ఇలా ఎంకరేజ్ చేసుకుంటూ ఉంటే ఇంకా మంచి మంచి కాన్సెప్ట్లు, ఇంకా బెటర్ కాన్సెప్ట్లు, సో సమాజానికి మనం ఏం ఎటువంటి మంచి మెసేజ్లు ఇవ్వాల్సినవి కానీ, ఒక కొత్త టాలెంట్ ని మేము ఎంకరేజ్ చేయడం విషయంలో కానీ, మీరు మాకు ఎంత ఎంత ఎంకరేజ్మెంట్ ఇస్తే మేము కూడా అంతే ఉత్సాహంతో పనిచేయడానికి మేము రెడీగా ఉన్నాం. మీరు ఇలాంటి ప్రోత్సాహాన్ని ఇలానే ఇస్తారని మేము కోరుకుంటున్నాం. మధుసూదన్ సార్, నా పేరు మధుసూదన్. టైటిల్ నేమ్ వచ్చేసి డిఎస్పి మధు అని ఉంటుంది. సో నేను ఒక యాక్టర్ సార్. డార్క్ ప్యాసింజర్ అనే షార్ట్ ఫిల్మ్ లో నేను ఒక విలన్ రోల్ చేశాను.
ఆదోని ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఆ, మన ఆదోనిలో ఏదన్నా ఒక షార్ట్ ఫిల్మ్ కావచ్చు, మూవీ కావచ్చు, ఏదైనా స్టార్ట్ చేస్తున్నాము అంటే చాలా మంది "ఆ, ఏమో చేస్తారులే" అని ఏదైనా చేసే వీళ్ళంతా చాలా మంది ఉన్నారండి. వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. బట్ నేనేం చెప్తున్నా అంటే మనం ఫస్ట్ అలా చూడడం మానేయాలి. షార్ట్ ఫిల్మ్ అన్నా కూడా, మూవీ అన్నా కూడా వితౌట్ ఎఫర్ట్ రాదండి. ఒక వీడియో వీళ్ళు వెళ్ళి తీసుకొని దాన్ని ఎడిట్ చేసి ఒక ప్రాజెక్ట్ చూపించాలన్న ఇంటెన్షన్ ఉంది కదా, ఆ intention equal to film making. Short film making అయినా కూడా ఈక్వల్ టు ఫిల్మ్ మేకింగ్ ఏమాత్రం తగ్గదండి. So short film big movie అనేది కాదు ఇక్కడ. సో మనం ఏం చేసినా కూడా దానికంటే ఒక ఎఫర్ట్ ఉంటుంది. ఆ ఎఫర్ట్ మనం ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి. సో మేము ఒక ఎఫర్ట్ పెట్టాము, ఒక మూవీ చేసాము. కానీ మన ఆదోన్లో ఉన్న ఒకే ఒక కన్స్ట్రెయింట్ ఏంటి అంటే ఇక్కడ ఎడిటింగ్, డబ్బింగ్ అన్ని ఇక్కడ చేసుకోగలిగాము. ఒక్కటి ఒకటి మనకి ఏమన్నా ప్రాబ్లం ఉంది అంటే అది కొంచెం production budget. So production budget వల్ల మనం లొకేషన్స్ ఎక్కువ లేకుండా, పెద్ద పెద్ద ఆర్టిస్టులు లేకుండా మనం మనం చేయగలుగుతాం. కొంచెం ప్రొడక్షన్ బడ్జెట్ మనకు యాడ్ అవుతే యాడ్ అవుతే మనం ఖచ్చితంగా హైదరాబాద్ వాళ్ళకి ధీటుగా మనం సినిమాలు చేయొచ్చు. అలా చేయగలము అని చూపించడానికి మనం ఒక సినిమా యాక్చువల్ థియేటర్లో చేసామండి. సో యాక్చువల్ మేము ఫస్ట్ ప్లాన్ చేసినప్పుడు ఇది ఒక వెబ్ సిరీస్ కూడా యూట్యూబ్ లో ప్లాన్ చేసాం మనం, థియేటర్ అనుకోలేదు. కానీ ఇవన్నీ చూడడం వల్ల అనిపించింది, ఈ వెబ్ సిరీస్ చేసిన దాన్ని మనం థియేటర్ వరకు తెచ్చుకోగలమని థియేటర్ విషయంలో కట్ చేసి డిసిపి కన్వర్ట్ చేసి మనం థియేటర్ ఆడిపించాం. సో మనం ఒక వెబ్ సిరీస్ కంటెంట్ నే ఒక సినిమాకి ధీటుగా, థియేటర్ ఫిల్మ్ కి ధీటుగా చేయగలిగాము అంటే మాకు కొంచెం సహకారం, బడ్జెట్ సహకారం కావచ్చు, లొకేషన్ సహకారం కావచ్చు, ఇలా చిన్న చిన్న సహకారాలు మనకు అందించే వాళ్ళు కొంచెం మాకు తోడై ఎంకరేజ్ చేస్తే ఖచ్చితంగా మన ఆదోనిలో పుట్టినందుకు మేము మా తరపున ఏదో ఒకటి చేసి ఆదోని పేరుని ఒక స్థాయిలో నిలబెట్టడానికి ఖచ్చితంగా మా వంతు ప్రయత్నం మేము చేస్తాము. ఆ, నా పేరు మన్సూర్ అండి. నేను ఈ film director, editor, producer, almost నా with all my artist. Direction నేను ఒక్కడే కాదండి, ఇక్కడ నా ఆర్టిస్ట్ కూడా వాళ్ళు కూడా కొంచెం వాళ్ళు వాళ్ళ న్యాచురాలిటీకి తగ్గట్టుగా యాక్టింగ్ చేయడం వల్ల నాకు అడిగితే ఈ సినిమాలో పనిచేసే ప్రతి ఒక్కడు ఈ సినిమాకి వన్ ఆఫ్ the డైరెక్టరే. సో ఈ మొత్తం మన cinema. Thank you so much.
నేను ముఖ్యంగా ఆదోని ప్రజల గురించి, ఆదోనిలో గురించి నేను చెప్పదలసిన విషయం ఏమిటంటే, మన ఆదోని సినీ సినిమాకి సంబంధించి విశ్వప్రసాద్ సార్ గారే ఉన్నారు. ఎక్కడో వెళ్ళి పెద్ద పెద్ద యాక్టర్లు తీసుకొని తీసి మంచి పేరు తెచ్చుకున్నారు. అలాంటి వారి దృష్టిలో పడి మేము కూడా ఇక్కడ లోకల్ టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. నేను ఆదోని వాళ్ళని కూడా కొంత ఎంకరేజ్ చేసి ఇలాంటి పెద్ద మూవీలో ఛాన్స్ ఏమైనా ఇస్తే కూడా మేము ఇంకా ఆనందపడతాము. ఆయన తరపున చెప్పినా కూడా వేరే మూవీలు కూడా మాకు ఆఫర్స్ వస్తాయి. అలాంటి వాళ్ళు కూడా మాకు ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మేము ఇక్కడ తీసే సినిమాలు కూడా ఎవరైనా మాకు ఇప్పటి నుంచి మమ్మల్ని నమ్మి కొద్ది ముందుకు వచ్చి మాకు సపోర్ట్ చేసి ఒక బడ్జెట్ విషయం కావచ్చు, ఏదైనా టెక్నికల్ విషయం కావచ్చు, ఏదైనా లొకేషన్ కావచ్చు, ఏదైనా పర్మిషన్ విషయం కావచ్చు, ఏదైనా డిపార్ట్మెంట్కి సంబంధించి పోలీస్ అధికారుల వారు కూడా ఉండొచ్చు. అలాంటప్పుడు మాకు దయచేసి మీ సహకారం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం మాకు న్యూస్ ద్వారా చెప్పినందుకు ఆనందపడుతున్నాను. ఇది మీరు సపోర్ట్ చేయాల్సిందే కోరుతున్నాము. నా పేరు రంగయ్య, ఆదోని ఫిలిం ఆర్టిస్ట్.
సో యాక్చువల్గా మేము ఈ సినిమాకి ముందు వేరే సినిమా కూడా ఒకటి స్టార్ట్ చేసాం, పూజ చేసాము. ఆ, ఒక డ్రాగన్ ఇన్స్టిట్యూట్ ఒకటి ఫైట్ అంటే మార్షల్ ఆర్ట్స్ ఇన్స్టిట్యూట్ కూడా రన్ చేస్తున్నాము. సో మాకు ప్రతి ఒక్క ఇన్స్టిట్యూట్ కావచ్చు, ఫిల్మ్ కొత్త ఫిల్మ్ కావచ్చు, ఈ ఫిల్మ్ కావచ్చు, సో మాకు ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసుకుంటూ వస్తున్న ప్రత్యేకంగా మన Play News గౌస్బాయ్ గారికి, ఖాజాబాయ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు అండి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు మాకు ఎంకరేజ్ చేయడం వల్లే మాకు కొంచెం మా ఫేస్ బయట తెలుస్తా ఉంది, ఇక ఆర్టిస్ట్ ఉన్నారని చెప్పేసి కొంచెం బయట తెలుస్తుంది. సో ఇలాంటి ఎంకరేజ్మెంట్ మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఆ, చాలా చాలా thanks Ghouse భాయ్ గారు. మీరు మాకు అవకాశం ఇచ్చి మాకు ఒక ప్లాట్ఫామ్, మా టాలెంట్ ని ప్రజెంట్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ మీ న్యూస్ ద్వారా కల్పించినందుకు చాలా చాలా thanks అండి.
Thank you.
Thank you Play News.
Thank you. Good morning to you.